సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారి గోచార ఫలితాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మాసంలో అత్యంత విశేషమైనటువంటి ఫలితాల అనుగ్రహం ఉన్నాయి. అష్టమ కుజ సంచారం, రాహు అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీటి వల్ల జరిగే ప్రమాదాలను ముందుగా తెలుసుకుందాం. ఈ యొక్క అష్టమ సంచార ప్రభావం, రాహు శని అర్ధాష్టమ శని ప్రభావం చేత శీఘ్రముగా కోపం రావడం, అనారోగ్యంతో కొంత ఇబ్బంది పడడం, అనుకున్న పనులు ఆలస్యం అవ్వడం, చిన్న చిన్న అవమానాలని చాలా పెద్దగా స్వీకరించడం జరుగుతోంది. సర్వసాధారణమైనటువంటి కొన్ని విషయాలలో అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటాం. తద్వారా అత్యుత్సాహం అవమానానికి కారణం కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్త పడడం అనేటువంటిది వృశ్చిక రాశి వారికి ఆవశ్యం. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి చక్కగా బయటపడతారు. ఉద్యోగం చేసుకొని స్థిరముగా జీవనం గడుపుతారు. వీరి జాతకులు సెప్టెంబర్ మాసంలో ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు, కొంత దూరముగా ఒక పెద్ద బాధ్యతను అప్పచెప్పి పంపించే రెండు సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక ఆర్థికపరమైన నష్టాన్ని కూడా మీరు చూడకపోవచ్చు. స్థిరమైనటువంటి సంపాదన అనేది ఉంటుంది. అప్పులు, ఇంటి కోసం, కారు కోసం, భూమి కోసం, భాగ్యం కోసం మీరు అప్పులు చేసేటువంటి సందర్భాలు కూడా కొంత కనిపిస్తున్నాయి. అటువంటి సందర్భాలు ఎప్పుడు కొంత ఆలోచన చేసి అప్పులు చేయడం మంచిది. తొందరపాటుతో ఎవరికి ఏ విషయంలో కూడా మధ్యవర్తిత్వాన్ని వహించకూడదు. మీరు మధ్యవర్తిత్వాన్ని వహించినట్లయితే కొన్ని కొన్ని ఇబ్బందులు చవి చూడాల్సి వస్తోంది. ఇప్పుడు కాదు, ముందు ముందు రానున్న రోజుల్లో. కాబట్టి ఏ విషయంలో కూడా మధ్యవర్తిత్వాన్ని అస్సలు వహించరాదు. ఒకసారి తీసుకున్నటువంటి బాధ్యతకి పరిపూర్ణముగా కట్టుబడి ఉండండి. మనం ఏదో మన స్థితి బాగా లేక, మన పరిస్థితి బాగా లేకపోతే ఉద్యోగంలో మార్పులు వస్తే తప్ప మీ అంతటా మీరుగా దేనిని వదిలిపెట్టవద్దు. వదిలే సమయం వస్తే ఏదీ ఆగదు, అందరికీ తెలుసు. కానీ సాధ్యమైనంత వరకు పట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీ కుటుంబ విషయాల్లో కానీ, కుటుంబపరమైన విషయాల్లో కానీ మీ నిర్ణయాన్ని అందరూ కూడా గౌరవిస్తారు. కాకపోతే మీరు ఈ నిర్ణయం తీసుకున్న సమయం ఏదైతే ఉందో దాన్ని కొంత దృష్టిలో పెట్టుకొని తీసుకోవాలి. సమయంను దృష్టిలో పెట్టుకోవడం అంటే ఏదో మన మాట వింటున్నారు కదా అని చెప్పి ప్రతిదీ చెప్పకూడదు. ఒక్కసారి ఆలోచన చేసి అది ఎవరికి కూడా హాని కలగని విషయం అయితేనే చెప్పాలి. మన వల్ల ఒకళ్ళు ఇబ్బంది అస్సలు పడకూడదు.
అలాగే విద్యార్థులు చక్కటి విద్యను అభ్యసించడంలో రాణించగలుగుతారు. మేధాశక్తి చాలా చైతన్యవంతంగా ఉంటుంది. స్థిరమైనటువంటి ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడతాయి. ఇక ఆర్థికపరమైనటువంటి చికాకు లేదు. ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఉద్యోగం చేసుకునేటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ సమస్యల్లా కూడా ఆరోగ్యం. ఆరోగ్యం ఎలా ఉంది? ఆరోగ్యం మీరు అనుకున్న విధంగానే చాలా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మనోధైర్యం తగిన విధంగా మీ ప్రవర్తన ఉంటుంది. కాబట్టి మనోధైర్యాన్ని పెంచుకుంటూ ఉండాలి. మనసుకి ధైర్యం తగ్గితే మనం ఏం పని చేసినా వృధానే. భక్తి భావనతో ఉండండి, శ్రద్ధతో చేయండి, విజయం సాధించగలుగుతారు. ఈ మాసంలో అనుకోకుండా వ్యాపారస్తులకి కూడా బాగా కలిసి వస్తుంది. మీరు ఊహించరు ఇంత కలిసి వచ్చిందా అని. అయినప్పటికీ కోపం, ఉద్రిక్తత బాగా పెరుగుతుంది. ఎవరైనా మీ దారికి అడ్డుగా మీకు ఎదురు చెప్పారు అంటే తెలియకుండానే కోపం వచ్చేస్తుంది. కోపం మీరే ఆపుకోవాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కోపాన్ని అధిగమించి ఎటువంటి పనులైనా చేయండి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని మీరు అమలుపరచుకోండి. ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి న్యాయపరమైనటువంటి పోరాటాలలో కూడా విజయము వరిస్తుంది. వివాహాది శుభకార్యాలు, శుభకార్యమైనటువంటి పనులు చేస్తారు. ఈ నెలలో వివాహమైతే కాదు, కానీ రానున్న నెలల్లో ఈ రాశి జాతకులు వివాహం జరిగే శుభముహూర్తాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు గతంలో ఉన్నటువంటి కొన్ని రుణాలు కూడా తీరుతాయి. తల్లిదండ్రుల యొక్క అనుగ్రహాన్ని, గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఎక్కువగా మీకు మనసు చికాకు అనిపించిన ఏదైనా పనికి మీరు వెళ్తున్నప్పుడైనా కొన్ని కొన్ని సందర్భాలలో ఇష్టమైనటువంటి పని చేసేటప్పుడు మీ యొక్క ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ప్రార్థించండి. దగ్గరలో దేవాలయం ఉంటే దర్శించుకొని ఆ పని చేయండి. తప్పనిసరిగా విజయము పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహము కూడా లేదు. రాజకీయ ప్రముఖులు ఉన్నటువంటి వారికి కూడా మంచి విజయం అనేది లభిస్తుంది. సెప్టెంబర్ మాసంలో పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి ఈ యొక్క అష్టకుజ ప్రభావం చేత కొంత నిరుత్సాహపడుతుంటారు. పని భారం పెరుగుతుంది. దానికి తగ్గ ఫలితాలను కూడా మీరు పొందుతారు. అయినప్పటికీ పని భారం పెరుగుతుంది. పని భారాన్ని వీరు చాలా అంటే చాలా ఆనందంగా తీసుకుంటారు. తోటివారు మిమ్మల్ని చూసినప్పుడు అదేంటి ఇతను అంత సులభంగా పనిచేస్తున్నాడు, ఇది మనం బరువు అనుకుంటున్నాం కదా, కాబట్టి మీరు పని భారాన్ని తీసుకున్నప్పటికీ కూడా ఆ విషయం తెలియదు, ఆనందభరితంగా పనిచేస్తారు.
ఎందుకంటే అభివృద్ధి చూస్తున్నారు కాబట్టి ఖరీదైనటువంటి వస్తువులు కొనడంలో ఈ యొక్క బుద్ధి అనేది వాడతారు. దూర ప్రయాణాలకి వెళ్ళేటటువంటి సందర్భాలు కూడా ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో పౌర్ణమి తర్వాత కనిపిస్తున్నాయి. కొంతకాలం విశ్రాంతి కోసమై విహారయాత్రకు కూడా వెళ్తారు. అలాగే ఏదైతే గనక మీకు ఇష్టమైనటువంటి భోజనం ఉండదో దాన్ని ఎదురు చూస్తూ ఉంటారు. పౌర్ణమి తర్వాత అంటే ఆ రోజు విడిచి రోజు అటువంటి మంచి ఆరోగ్యకరమైనటువంటి భోజనాన్ని స్వీకరించుకోగలుగుతారు. శని ప్రభావం చేత శరీరంలో కొంత బాధ ఉన్నప్పటికీ చాలా యాక్టివ్గా తిరగడం, చాలా యాక్టివ్గా ప్రతి విషయంలో పాల్గొనడాన్ని మనం గమనించవచ్చు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ పౌర్ణమి తర్వాత ఒక చిన్నపాటి ప్రమాదం అనేది ఉన్నది. అక్కడ ఏ మాత్రము మీరు ఆ యొక్క ప్రమాదం జరిగే సమయంలో కానీ ప్రమాదానికి ముందు కానీ ఎవరినైనా నిందించడము, లేకపోతే స్త్రీ శాపాన్ని పొంది ఉంటే ప్రాణాపాయం. కాబట్టి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రయాణం చేసేటప్పుడు తస్మాత్ జాగ్రత్త. న్యాయపరమైనటువంటి పోరాటాలలో ఊరట లభించేటటువంటి విషయాలన్నీ కూడా పొందినప్పటికీ కూడా స్త్రీలకి సంతృప్తికరమైనటువంటి స్టేట్మెంట్ రాకపోవడం అనేది ఉంటుంది. అదేంటి నేను అలా అనుకుంటే ఇలా వచ్చింది అని, మీకు అనుకూలంగా రాలేదు, అటువంటి ఒక అసంతృప్తి ఉంటుంది, అనుకున్నది రాలేదు అని చెప్పేసి మీ అసంతృప్తిని ఎవరికీ కూడా అస్సలు తెలియనివ్వకండి. కాబట్టి న్యాయపరమైనటువంటి పోరాటాల యందు స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారు కొంత జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే ఈ వృశ్చిక రాశి వారి జాతకంలో సెప్టెంబర్ నెలలో కనిపిస్తుంది. విదేశాల్లో ఉన్నటువంటి పురుష వృశ్చిక రాశి జాతకులకి పౌర్ణమి తర్వాత మరింత లాభదాయకంగా ఉండబోతుంది. ఈ మాసంలో ఇష్టదైవారాధన, రామచంద్రుల వారి యొక్క దర్శనము, గణపతి దర్శనం ఎంతో విశేషమైన ఫలితాల్ని వృశ్చిక రాశి వారికి అందిస్తాయి. వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా రామచంద్ర వారిని దర్శించడం మంచిది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు వినాయక చవితి వేడుకలను వైభవంగా చేయించి వినాయక చవితి 9 రోజుల్లో ఏదైనా ఒకరోజు తప్పనిసరిగా మీ పేరుతో, మీ కుటుంబం పేరుతో అర్చన చేయించి దాని తర్వాత పౌర్ణమి తర్వాత వచ్చే అమావాస్యలో, పౌర్ణమి నుంచి అమావాస్యలో పితృపక్షాలు కూడా ఒకరోజు మీ పేరుతో, మీ కుటుంబం వారి పేరుతో అన్నదానం అనేది చేయండి. అప్పుడు విశేషమైనటువంటి ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు.
శనిగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందుతూ సుఖమైనటువంటి జీవనాన్ని ఈ వృశ్చిక రాశి వారు అనుభవిస్తారు. వృశ్చిక రాశి యొక్క జాతకాన్ని చూసినట్లయితే ఈ ముగ్గురు దేవుళ్ళు రాబోయే 3 రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. వారు ఏదో అడుగుతున్నారు. అయితే ఈ రాశి వారి ఇంటికి వచ్చేటటువంటి ఆ దేవుడు ఎవరు, వారు ఏం అడుగుతున్నారు, అలాగే ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం పొందడానికి ఈ రాశివారు ఏం చేయాలి, అలాగే మరొక అంశం ఏమిటంటే కనుక సెప్టెంబర్లో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ అంశాలు ఏమిటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు గనక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవాలి. సహనం వీరికి అధికంగా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కోపం వస్తే మాత్రం తగ్గడం చాలా కష్టమని చెప్పుకోవాలి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు అని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు మనసులో ఉన్న విషయాన్ని అస్సలు బయట వారితో షేర్ చేసుకోరు. ఎప్పుడూ కూడా మనసులో ఉన్న విషయాన్ని బయటికి కనిపించకుండా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉంటారు. తమ బాధ్యతలు కావచ్చు, తమ బాధలను కావచ్చు ఎదుట వ్యక్తితో షేర్ చేసుకోవడం, ఒక సానుభూతిని పొందుకోవడం ఈ వృశ్చిక రాశి వారికి అస్సలు నచ్చని విషయం అనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఇతరుల విషయాలు కూడా అలాగే సీక్రెట్గా ఉంచుతారు. అంటే ఎవరైనా వ్యక్తులు వీరిని నమ్మి పర్సనల్ విషయాలు వీరితో షేర్ చేసుకుంటే గనక అది బయటి వ్యక్తుల దగ్గర చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. అంటే వీరి యొక్క విషయాలు ఏ విధంగా అయితే రహస్యంగా ఉంచుకుంటున్నారో ఇతరుల విషయాలు కూడా అలాగే రహస్యంగా ఉంచుకుంటారు. అలాగే గూఢాచర్యానికి, సమాచార సేకరణకు ఈ వృశ్చిక రాశి వారు విలక్షణమైన పద్ధతులను అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం దాదాపు కష్టమనే చెప్పుకోవాలి. చెప్పిన విషయాలు అబద్ధమా నిజమా అనేది తేలికగా గ్రహించగలుగుతారు. భూమి, వాహన, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. అయితే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వల్ల మాత్రం జీవితంలో చాలా ఎక్కువగా నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఏవైతే సిద్ధాంతాలను నమ్ముతూ ఉంటారో వాటిని ఎప్పుడూ కూడా వదులుకోరు. అంటే ఎటువంటి కష్టాలు వచ్చినా కానీ వారు నమ్మే సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారనే చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం మీ జీవితంలో మునుపు మీరు ఎన్నో రకాల బాధలను, కష్టాలను అనుభవించి ఉండొచ్చు. ముఖ్యంగా మీ జీవితంలో ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. అలాగే మరికొంతమంది యొక్క జీవితంలో మీరు ఆర్థిక సమస్యలతో లేకపోయినా సరే మానసిక ప్రశాంతత లేక కుటుంబ కలహాలతో సతమతమవుతూ ఉండవచ్చు. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. అలాగే మీరు గృహం కానీ లేకపోతే వాహనాన్ని కొనుగోలు చేసుకుందామని చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీ యొక్క ప్రయత్నం ఫలించక మీరు నిరాశలో ఉండొచ్చు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. రాబోయే 3 రోజుల్లో ఈ ముగ్గురు దేవుళ్ళు మీ ఇంటికి వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ ముగ్గురు దేవుళ్ళు మిమ్మల్ని అనుగ్రహించడానికి మీ ఇంటికి రాబోతున్నారు. వారు మిమ్మల్ని ఏదో అడుగుతున్నారు. వారు అడిగిన కోరిక ఏదైతే ఉందో దాన్ని కనుక మీరు తీర్చగలిగితే ఖచ్చితంగా మీ జీవితంలో ఇక సుఖ సంతోషాలు అనే వాటికి కొరత ఉండదనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆ ముగ్గురు దేవుళ్ళు ఎవరు అంటే గనక బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. ముగ్గురు దేవుళ్ళు మీపై తమ యొక్క అనుగ్రహాన్ని చూపించడానికి మీ ఇంటికి రాబోతున్నారు. వారు ఏ రూపంలో అయినా మీ ఇంటికి రావచ్చు. అంటే మీకు సుపరిచిత వ్యక్తులలా ఇంటికి రావచ్చు, లేకపోతే అపరిచిత వ్యక్తులలా మీ ఇంటికి రావచ్చు. ఎవరైనా సహాయాన్ని అర్థించి మీ ఇంటికి రావచ్చు. మీ ఇంటికి వచ్చినటువంటి అతిథులను అస్సలు అగౌరవపరచకూడదు. అతిథులను దేవుళ్లతో సమానంగా భావించి మీరు వారిని సత్కరించాలి, అలాగే గౌరవించాలి. అలాగే ఎవరైనా మీ ఇంటికి సహాయం నిమిత్తం వస్తే వారిని ఖాళీ చేతులతో పంపించకండి. మీ శక్తి మేరకు ఏదైతే సహాయం వారికి చేయగలుగుతారో ఆ యొక్క సహాయాన్ని ఖచ్చితంగా చేయండి. ఆ విధంగా మీరు మంచి పనులు చేసినట్లయితే మీ ఇంటికి వచ్చినటువంటి ఆ ముగ్గురు దేవుళ్ళు అంటే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. మీ జీవితంలో ఇది వరకు మీరు ఎటువంటి కష్టాలు, బాధలు పడుతున్నారో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించారంటే గనక మీకు ఇక దేనికి కొదవ ఉండదనే చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి సమస్య లేదు, అయితే చాలా కాలంగా ఇబ్బందులు పడుతున్నారు, వాటన్నింటికీ కూడా ఖచ్చితమైన పరిష్కారం కూడా మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మీకు ఆర్థిక పురోగతిని కూడా చూపిస్తారు. అంటే మీ జీవితంలో మునుపు మీరు ఆర్థికంగా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉండొచ్చు. ఆర్థికంగా మీరు పురోగతి సాధించడం కోసం ఎన్నో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. అవకాశాలు దొరకక మీరు నిరాశలో కూడా ఉండి ఉండొచ్చు. కానీ ఈ సమయంలో ముగ్గురు దేవుళ్ళ యొక్క కృపా కటాక్షాలతో అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఖచ్చితంగా మీరు అనుకున్న ఫలితాలను అయితే మీరు సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి కూడా అధిక లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు ఏమైనా ఉన్నట్లయితే అవి కోర్టు కేసులు కానీ వివాదాలు కానీ ఉంటే గనక వాటి గురించి ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశాలు కూడా మీ జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీకు జీవితంలో ఇది వరకు మీరు ఎటువంటి కష్టాలను ఎదుర్కొన్నారో అవన్నీ కూడా సుఖాలుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఒక అంశంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే సెప్టెంబర్లో మీరు ఒక అంశంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం సమస్యల సుడిగుండంలో చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సెప్టెంబర్లో స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, భాగస్వామ్య ఒప్పందాలు కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు కావచ్చు, ఆర్థికపరమైన లావాదేవీలు ఏవైనా సరే చేసేటప్పుడు మీరు జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ నెలలో మీకు ఆర్థిక నష్టం అనేది కనిపిస్తోంది. అంటే మీరు ఎవరినో నమ్మి మోసపోవడం కావచ్చు, లేకపోతే అర్హత లేని వారికి డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే కనుక మీరు ఒప్పందాలు చేసుకునే సమయంలో ఎదుట వ్యక్తిపై మీకు పూర్తి భరోసా లేకుండానే ఇటువంటి అంశాల విషయంలో మీరు ఒక నిర్ణయం తీసుకోవడం కావచ్చు జరుగుతూ ఉంది. దీని ఫలితంగా భవిష్యత్తులో మీరు ఆర్థిక నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంది. అలాగని మీరు స్థిరాస్తి ఒప్పందాలు చేసుకోకూడదు, సంతకాలు అస్సలు చేయకూడదు.
అప్పులు ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పటం కాదండి, అవసరాలు ఉన్నవారికి అప్పులు ఇవ్వండి, కానీ వారిపై పూర్తి భరోసా మీకు ఉండాలి. అవసరమైతే షూరిటీగా ఏవైనా పేపర్స్ని కానీ లేకపోతే ఇంకా ఏవైనా విలువైన వస్తువుల్ని కానీ దగ్గర ఉంచుకోండి. లేకపోతే మాత్రం ఫ్యూచర్లో మీకు సమస్యలు ఏర్పడే ప్రమాదం కనిపిస్తోంది. అలాగని వారి యొక్క అవసరాన్ని అవకాశంగా తీసుకొని వారిని మోసం చేయడానికి వారి నుండి ఎక్కువగా డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తే మాత్రం ఆ దేవుడి యొక్క అనుగ్రహానికి బదులుగా మీరు ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అవసరాలు ఉన్నవారికి సహాయం చేయడం ఎంత ముఖ్యమో దాన్ని అవకాశంగా తీసుకొని మీరు స్వలాభాన్ని పొందుతున్నారంటే మాత్రం దానివల్ల మీకు సత్ఫలితం కంటే కూడా దుష్ఫలితాలు ఎక్కువగానే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామిక ఒప్పందాలు, షూరిటీ సంతకాలు ఇటువంటి వాటి విషయంలో అవతలి వ్యక్తిపై మీకు పూర్తి భరోసా ఉంటే అడుగు ముందుకు వేయడం ఉత్తమం. కోరి కోరి మాత్రం ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు. ముఖ్యంగా ఈ రోజుల్లో అపరిచిత వ్యక్తుల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. దూర ప్రయాణాలు చేసేవారు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేయండి. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు చాలా ధన్యవాదాలు.